హాయ్ అండి, టమాటా రసం ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు వేసుకొని ఒకసారి తిప్పుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న ఆనియన్, అది కూడా కొంచెం వేగిన తర్వాత కొంచెం ఇంగువ, కొంచెం పసుపు. పసుపు ఎందుకు ముందు వేస్తున్నానంటే ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై అయితేనండి పసుపు వాసన అది రాదు, అందుకే నేను ఆయిల్లోనే ఫ్రై చేస్తాను రసం వాటికి. ఇలా కొంచెం వేగిన తర్వాత 2 టమాటా ముక్కలు కట్ చేసుకున్నవి ఇందులో యాడ్ చేసుకుందామండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇలా మగ్గిన తర్వాత చింతపండు రసం అండి ఆల్రెడీ తీసి పెట్టుకున్నాను, అది పోసేసుకుందాం. ఇందులో చింతపండు ఎక్కువగా పట్టదండి, ఎందుకంటే టమాటాలు వేసాం కదా, చింతపండు కొంచెం తక్కువగానే వేసుకోవచ్చు. ఇందులో ఉప్పు, ధనియాల పౌడర్. నేను మ్యాక్సిమం ప్రతి దాంట్లో ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ ఎక్కువగానే వాడతానండి. అది డైజెస్ట్ సిస్టమ్కి మంచిది కదండి. సో జీలకర్ర పౌడర్ ఇవి కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి, బయటకు తీసుకొని. ఇది మరగపెట్టేసుకుందామండి. రసం మరిగిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే మన టమాటా రసం రెడీ అండి. ఓకే అండి, thank you.